Welcome to our channel. Dasara నవరాత్రుల్లో ఈ రాశుల సంపదలు ప్రకటించిన దుర్గాదేవి. ఆశ్వీజ మాసంలో శారదీయ నవరాత్రి ఉత్సవాలు అక్టోబర్ 3వ తేదీ నుంచి ప్రారంభమవుతాయి. దసరా నవరాత్రులు అత్యంత భక్తి శ్రద్ధలతో దుర్గాదేవిని భక్తులందరూ పూజిస్తారు. ముఖ్యంగా ఈ యొక్క విజయదశమి రాశుల వారికి ఎన్నో విజయాలను తీసుకురాబోతూ ఉంది. భక్తులను కటాక్షించే దుర్గాదేవి వీరి జీవితాల్ని మార్చిపోతూ ఉంది. ఆశ్వీజ మాసంలో గ్రహ సంచారం రాశుల్లో గ్రహాల స్థానాన్ని బట్టి శరన్నవరాత్రుల సమయంలో కొన్ని రాశుల వారికి అద్భుతాలు వస్తాయి. నవరాత్రుల్లో కొన్ని రాశుల వారికి అదృష్టం పట్టబోతూ ఉంది. రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. దుర్గా శరన్నవరాత్రుల సమయంలో మేషరాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. ఈ యొక్క సమయంలో మేషరాశి వారు ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు. కొత్త ఇల్లు లేదా వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఇది మీరు పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన సమయంలో ఉద్యోగాల కోసం ఎదురుచూసే వారికి ఉద్యోగాలు లభిస్తాయి. ఈ సమయం మీ జీవితంలో చాలా సంతోషదాయకంగా సాగిపోతూ ఉంది. వృషభ రాశి వారు. దుర్గా నవరాత్రులు వృషభ రాశి జాతకులకు చాలా ప్రయోజనాలను ఇవ్వబోతోంది. దుర్గాదేవి కటాక్షము ఈ యొక్క సమయంలో వీరిపై బాగా ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు వస్తాయి. వ్యాపారం చేసేవారికి లాభాలు వస్తాయి. అమ్మవారి అనుగ్రహం వల్ల వృషభ రాశి వారికి సంపద పెరిగే అవకాశం ఉంది. పెళ్లి కాని వారికి వివాహం వస్తుంది, కుదురుతుంది. సింహరాశి వారు. దుర్గా నవరాత్రి సమయంలో సింహరాశి జాతకులకు కలిసి వస్తుంది. ఈ రాశి జాతకులకు రాజకీయ రంగానికి చెందిన వారు అధికార పదవిని పొందుతారు. ఈ సమయంలో ఇతరుల నుంచి గౌరవం లభిస్తుంది. వైవాహిక జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. సింహరాశి వారు తమ రంగాల్లో విజయం సాధిస్తారు. వృశ్చిక రాశి వారు. దుర్గా నవరాత్రులు వృశ్చిక రాశి జాతకులకు అనేక ప్రయత్నాలు పొందుతారు. ఈ సమయంలో వీరికి జీవిత భాగస్వామి పూర్తి మద్దతు ఇస్తుంది. వృశ్చిక రాశి వారు ఆర్థికంగా ఈ సమయంలో బలోపేతమవుతారు. కోర్టుల్లో పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేసిస్తారు. వృశ్చిక రాశి వారికి యొక్క సమయం నిజంగా అద్భుతమని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు. దసరా నవరాత్రుల్లో కుంభరాశి జాతకులకు మంచి ప్రయోజనాలు కలుగుతాయి. ఈ రాశి జాతకుల యొక్క సమయంలో కుటుంబ సభ్యుల నుంచి మంచి వాతావరణం ఉంటుంది. వివాహితులకు వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి లాభాలు వస్తాయి. కుంభరాశి వారికి జీవితంలో ఉండే ప్రతికూలతలన్నీ కూడా తొలగిపోయి అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.